హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి లో cost independent house forty feet road facing లో సేల్కి వచ్చిందండి. హైవే నుంచి నాలుగే ఇల్లే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్క్రీన్ లో కనిపిస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ లో ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ నేను యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను. సో మీరు లోపల వీడియో చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ ని కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు పూర్తి వీడియో చూడవచ్చండి. సో ఈ హౌస్ గురించి మనం మాట్లాడుకుంటే సుమారుగా పంతొమ్మిది వెడల్పు, ముప్పై ఆరు లోతు ఉంటుంది. డెబ్బై ఐదు గజాల్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ అనమాట. వాయువ్యంలో పైకి వెళ్ళడానికి మెట్లుంటాయి. నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది. తూర్పు వైపు సొందు వచ్చింది. ఎంట్రన్స్ లో ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. తూర్పు వైపు సొందు కూడా ఐరన్ గ్రిల్ గేట్ అయితే వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు, హైదరాబాద్ హైవే నుంచి నాలుగో ఇల్లు అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి కమర్షియల్ గా కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ ఏరియాలో గోడౌన్స్ కూడా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ హౌస్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఉత్తరం వైపు సందు, సో మనకి వాయువ్యం వైపు మెట్లు, సో ఈ విధంగా ఉంటుంది. పైన పెంట్ హౌస్ ఉందండి. ఇందులో మీకు ఒక వంటగది, ఒక బెడ్రూమ్, మిగతాది ఓపెన్ స్లాబ్ ఉందన్నమాట, టెర్రస్. సో మనకి ప్లాన్ అప్రూవల్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు మాత్రమే ఉంది. పైన మీకు కావాలనుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకొని పైన ఇంకొక రెండు ఫ్లోర్లు కట్టుకోవచ్చు. ఆ పైన పెంట్ హౌస్ కూడా కట్టుకోవచ్చు అండి. డెబ్బై ఐదు గజాల్లో ఉండే హౌస్ కేవలం ఇప్పుడు మనకి ఈ హౌస్ డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇస్తే ఈజీగా మనకి పదహారు వేల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. మంచి ప్రైమ్ లొకాలిటీ, హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ రూట్ అంటే మనం గొల్లపూడి వెళ్తున్నప్పుడు హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. నాలుగో ఇల్లేనండి హైదరాబాద్ హైవేకి. సో మనకి కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం ఉంటుంది. కాళేశ్వరం మార్కెట్ కి రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మెయిన్ బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన లో కాస్ట్ బిల్డింగ్ అండి. డెబ్బై ఐదు గజాల్లో ఉండే హౌస్, ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, పంతొమ్మిది వెడల్పు, సుమారుగా ముప్పై ఐదున్నర లోతు ఉంటుంది. సో మొత్తంగా మనకి డెబ్బై ఐదు గజాలు కేవలం డెబ్బై లక్షల రూపాయలు చెప్తున్నారు. నలభై అడుగుల రోడ్డు అనమాట, ఇంటి ముందు రోడ్డు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మనం మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మేము ఓన్లీ ఈ విధమైన ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మేము బ్యాంక్ లోన్ చేస్తాము. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదంటే మీకు కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు, మీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయిస్తాము. లేదు మీకు వుడ్ వర్క్ కావాలన్నా కబోర్డ్ వర్క్, లేదంటే కనుక సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా సీలింగ్ వర్క్ కూడా వర్కర్స్ అరేంజ్ చేస్తాము. లేదంటే మీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి మీరు మెటీరియల్ తెచ్చుకుంటే మేము లేబర్ని కూడా అరేంజ్ చేస్తాము. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదంటే మేము ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. దీనికి కమిషన్ ఉండదు, జస్ట్ సర్వీస్ ఛార్జ్ మాత్రమే ఉంటుంది. అంటే డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. సో డైరెక్ట్గా బయర్స్ మిమ్మల్ని సంప్రదిస్తారు, మీరు ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అంటే మీరు వీడియో చూస్తున్నారు, ఆ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తాము. మీకు తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము, డీల్ క్లోజ్ చేస్తాము. ఓకే అండి, thank you.